శుభోదయం, శుభ గురువారం. అయితే నేనైతే పూలు కోసుకోవటానికి వచ్చేసాను ఫ్రెండ్స్ ఇక్కడికి. చూడండి, అంటే ఎప్పుడు మీకు కోస్తూ చూపిస్తాను కదా, ఇప్పుడు కొయ్యక ముందే చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, శంకు చెట్టు ఇది. దానిమ్మ చెట్టుకి అలుకునేసింది బాగా. ఇవన్నీ కొట్టేయాలి ఫ్రెండ్స్. కొట్టేద్దామంటే అదే చెప్పాను కదా, మొగ్గలు అయిపోతే కొట్టేద్దాం అనుకుంటాను, అవేమో మొగ్గలు వస్తూనే ఉన్నాయి. చూడండి ఎన్ని పువ్వులు. నిన్నైతే ఈ తాడు తీసుకొని ఇదంతా ఇట్లా కట్టేసాను అనమాట, కిందకి పడకుండా, దారికి అడ్డం లేకుండా. ఇదిగోండి నాటు గులాబీ, భలే బాగున్నాయి కదా. ఇప్పుడు క్లైమేట్ కూడా భలే ఉంది ఫ్రెండ్స్, చల్లగా వాతావరణం. అందుకే అన్ని చెట్లు బాగా వస్తున్నాయి ఇప్పుడు. ఈ చెర్రీ టమాటాలు ఏందో 7 అడుగులు వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పొడుగుంటుంది చూడండి ఇది. చూడండి కింద నుంచి అది చూడండి, నా అంత హైట్ ఉంది చూడండి. ఏ చెట్లు తీసేయలేం తోసేయలేం అన్నట్టుంది నా పరిస్థితి. బచ్చల చెట్టు కూడా విపరీతంగా అల్లుకునేస్తుంది. తీద్దామంటే కట్ చేసేయాలి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇప్పుడైతే మనం ఫస్ట్ రోజే పువ్వు కోసుకుందాం. చిన్ను లేదు, చిన్ను స్కూల్కి వెళ్ళింది. చిన్ను ఉంటే చిన్ను పట్టుకుంటుంది కదా, దాంట్లో వేసేసేదాన్ని. ఇప్పుడైతే నేను అక్కడ పెట్టుకున్నాను అది పూలు వేసుకునేది. ఇక్కడ చూడండి ఆకాశాన్ని ఉన్నట్టుంది అది. అది అందద్దో లేదో మరి ట్రై చేద్దాం. ఓయమ్మ, అందింది. అమ్మడి, ఇది కొంచెం మొగ్గగానే ఉంది, అయినా కోసేసాను. మీరు అనుకుంటారేమో రోజు పెట్టిన వీడియోనే పెడుతుంది అనేసి. లేదు ఫ్రెండ్స్, రోజు నేను దేవుడికి పూలు కోసుకోవడానికి వచ్చినప్పుడల్లా ఫోన్ తీసుకొచ్చుకుంటాను. తీసుకొచ్చుకొని పూలు కోసుకుంటూ వీడియో పెడతాను అనమాట. అంటే ఏ రోజుకి ఆ రోజే కదా ఫ్రెండ్స్, ఏ రోజుకి ఆ రోజు పూలు పూస్తూ ఉంటే నేను వీడియో పెడుతూ ఉంటాను అనమాట. అంటే ఒక్కోసారి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి వీలు అవుద్ది, ఒక్కోసారి వీలు కాదు. అలాంటప్పుడు అలా పెట్టేసుకొని ఆ వీడియోని మళ్ళీ ఎప్పుడో వాయిస్ ఓవర్ ఇచ్చుకొని పెట్టుకుంటుంటాను ఫ్రెండ్స్.
అదన్నమాట. ఈ చెట్ల పుణ్యమా అని నాకు రోజు వీడియోలు దొరుకుతున్నాయి. లేకపోతే రోజు నేను ఎక్కడి నుంచి తెచ్చి పెట్టను వీడియోలు, లాంగ్ వీడియోలు. ఇంకా ఇక్కడ దొంగనుంది. ఇప్పుడు నేను మళ్ళీ సాయంత్రం వాకింగ్కి వెళ్ళేటప్పుడు 3 రోజుల నుంచి బిగిన్ చేశాను ఫ్రెండ్స్ వాకింగ్ చేయడం. కొద్ది రోజులు మానేశాను అనమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు మా పెద్దమ్మాయి వాళ్ళకి ఇస్తానన్నమాట పూలు. మా వీళ్ళు ఒక్కోసారి పూలు కొనుక్కొచ్చుకో ఉంటారు కీర్తి వాళ్ళు, అందుకని ఇంక వెళ్తుంటాం కదా, వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకుపోతే బాగుంటుందని నా ఉద్దేశం, ఇంకేమిలే. మా కీర్తి అంటది, మా అన్ని పూలు అక్కకి తీసుకెళ్తావు కదా, కొన్ని ఈడ పెట్టొచ్చు కదా అనింది ఒకసారి. అయితే నేను అప్పుడు ఉన్నాయేమో అనుకొని అన్నీ తీసుకెళ్ళాను. అట్లుంటుంది అనమాట మనతోటి. అయిపోయాయి ఫ్రెండ్స్. ఉంది ఉంది ఇంకోటి ఉంది, ఉంటూనే ఉంటే మిస్ అవుతానే ఉంటుంది ఈ పువ్వు. అయిపోయాయా? అదిగో ఇక్కడ, ఇది నిన్న మిస్ అయిపోయిన పువ్వు. ఇవి పారాయను ఫ్రెండ్స్, నేను మళ్ళీ దేవుడికి పెట్టేశాక అవి టీ కాసుకుంటానమాట. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా మంచిది హెల్త్కి ఇవి. అయిపోయినాయి ఫ్రెండ్స్. దీనికి కూడా మళ్ళీ బచ్చలాగా చుట్టుకుంటుంది, ఈ మహమ్మారి లాగా చుట్టుకుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇదిగో ఇక్కడ మహమ్మారి అనుకోండి బచ్చలాగా మాత్రం. బా అంటే దాని ప్రయోజనాలు చాలానే ఉన్నాయి, కానీ ఎక్కువ వికటించిపోతే ఏదైనా మనకి బోరు కొట్టుద్ది కదా. అలాగా ఇదిగోండి, నిన్న కోసే పచ్చిమిరపకాయలు మళ్ళీ ఈరోజు కూడా వచ్చాయి. ఈ పచ్చిమిరపకాయలు చెప్పాను కదా వెరైటీ ఇది. ఆకాశాన్ని చూస్తూ ఉంటాయి పచ్చిమిరపకాయలు పైకి. చూడండి ఎట్టుందో. ఒక్క చెట్టే ఫ్రెండ్స్ అని మేము కూడా వేయలేదు ఇది. మనం కిచెన్ వేస్ట్ ఇక్కడ పారబోస్తుంటాం కదా నీళ్ళు, అందుకని అవి వచ్చేస్తుంటాయి చెర్రీ టమాటాలు అవి ఇవి అన్నీ. ఇదేం పువ్వు ఇది, ఇదేం పువ్వు ఫ్రెండ్స్, ఏదో పడింది తెలియలేదు నాకు. కీర్తి వెళ్తూ ఉంది ఆఫీస్కి కూడా, అంటే లేట్గా. ఆహా వద్దులే ఉంచుకో. ఒకవేళ నాకు సాయంత్రం లేట్ అయినా ఉంటుంది కదా. నిన్నైతే మేము వాకింగ్కి వెళ్తూ గుంట గలగరాకు తీసుకొచ్చాం నేను మా వదిన. అక్కడ ఒక్క దగ్గర ఉండింది అనుకుంటా ఎత్తుక్కుంటా పోయామన్నమాట. పోంగ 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 అనిపించింది ఫ్రెండ్స్. ఒక దెబ్బలో అంటే ఎరువు ఉంటుంది కదా, పశువుల ఎరువు, ఆ ఎరువులో నింది. భలే హ్యాపీ అనిపించింది నాకు. చూడండి మొగ్గలు, ఇది చూడండి కట్ చేస్తాము అనుకుంటాను, ఇది చూడండి మొగ్గలు ఉన్నాయి దీనికి, అందుకని అటు వదిలేసా. గుచ్చుకుంటుంది.
చూడండి ఉసిరి చెట్టు చెప్పాను కదా, మేము వచ్చినప్పుడు తొట్లో ఉండింది, ఆంధ్ర నుంచి తెచ్చేసే నెల్లూరు నుంచి. అది ఇంత పెద్దదైపోయింది చూడండి ఫ్రెండ్స్. రేపు కార్తీక మాసం వస్తుంది కదా మనకి, ఇంకా ఇక్కడంతా క్లీన్ చేసుకొని బాగా చెట్లన్నీ వచ్చేస్తున్నాయి కదా. చూడండి కాకరకాయలు చిన్న చిన్నవే. రోజు చెట్టుకు కూడా కాకర చెట్టు అల్లుకునేసింది. బచ్చల చెట్టు, ఈ బచ్చల చెట్టు మాత్రం వదలదు ఫ్రెండ్స్ ఎక్కడైనా కానీ. చూడండి దీనికి కూడా వంకాయ చెట్టుకు కూడా బచ్చల చెట్టు అల్లుకునేసింది. అబ్బో చూడండి ఎట్టుంది చూడండి, ఇక్కడ అంతా గందరగోళంగా ఉంది కదా. చెర్రీ టమాటా కనిపించాయి ఫ్రెండ్స్, గుత్తి మీకు కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? ఇదిగో అమ్మ ఇది అడవిలాగుంది ఇది. అక్కడ కూడా ఉన్నాయి టమోటాలు చూడండి, కనిపిస్తుంది, జూమ్ చేస్తా. అదిగో అవి మామూలు టమోటాలు. ఇప్పుడైతే మనం దాసాని పువ్వులు కోస్తాం ఫ్రెండ్స్.
నువ్వు ఏం చెప్పాలంటే ఏం పెట్టుకోలేదు కొనుక్కోలేదు అంతా వాళ్ళే పెట్టి చేసుకుంటారు. చేసుకున్నాక మనం కొనుక్కోంటారు ఏమన్నా కావాలంటే. నువ్వు సరే ఇస్తాను అందరూ ఊర్లో అందరికీ తీసుకొని చేసుకుని ఎంత.
ఓయమ్మ అయిపోయింది, దాసాని కోసేసాం. అయిపోయాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఇందులో వేద్దాం. చూడండి ఎన్ని పూలు వచ్చాయో. నిన్నటి పూలు దేవుడికి పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఈ మధ్య ఏందో పువ్వులు కూడా ఏ రోజు పువ్వులు ఆ రోజు దేవుడికి పెట్టాలంటున్నారు. సరే ఇదిగోండి ఫ్రెండ్స్ పత్తి, పత్తి కూడా ఉంది మన గార్డెన్లో. ఇంకా కార్తీక మాసం వస్తుంది కదా, చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయింది ఇది. నేను వేసిన ఇత్తనాలు, అంటే నేను అంతకుముందు బయట ఎక్కడో తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని దూదంతా తీసుకొని ఇత్తనాలు ఇక్కడ పడేసా. పడేస్తే అయ్యమ్మ ఎంత గట్టిగా ఉంది ఇది, ఎంత గట్టిగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఆ ఇత్తనాలు పడి ఒక్క చెట్టు వచ్చింది. ఒక్క చెట్టు చూడండి.